అందరికీ జైభీములు. అయితే నాలుగైదు రోజుల నుంచి సింగరాయకొండకు చెందినటువంటి ఒక దళిత యువకుడిని, అగ్రకులానికి చెందినటువంటి అతను ఫోన్లో దారుణంగా దుర్మార్గంగా నువ్వు మాలా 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 అని చంపుతానని, నువ్వు కులం పేరుతో తిట్టానని చెప్పి కేసులు పెట్టుకుంటే ఒకటికి రెండు నెలలు జైలు చేసి వస్తాను, కానీ నిన్ను వదిలిపెట్టను, ఇంటికి వచ్చి చంపుతాను, ఇంటిని తగలబెడతాను, లారీని తగలబెడతానని చెప్పి ఫోన్లో దూషించి దుర్బాల దుర్భాషలాడటం కాకుండా బహిర్గతంగా దూషించి దుర్భాషలాడి ఆ తర్వాత ఇతని మీద దాడి చేయడానికి వచ్చినటువంటి సంఘటన విషయంలో ఈ సింగరాయకొండ ఎస్ఐ మహేంద్ర గారు, ఈ మహేంద్ర గారికి ఫిర్యాదిస్తే ఇది నేను సిఐ గారిని అడగాల, డిఎస్పి గారిని అడగాల, ఎస్పీ గారిని అడగాల, ఆ తర్వాత మంత్రి గారిని అడగాలని చెప్పి మాట్లాడతాడు. నువ్వు సిఐ గారిని అడిగినా, డిఎస్పి గారిని అడిగినా, ఎస్పీ గారిని అడిగినా, మంత్రి గారిని అడిగినా, ఎవరిని అడిగినా సభ్య సమాజం తలదించుకునే విధంగా దారుణమైనటువంటి సంఘటనలో ఈ యొక్క ఆడియోలో ఉన్నది. ఈ ఆడియో అందరికీ వైరల్ అవుతుంది. ఎందుకు నువ్వు ఈ ఎఫ్ఐఆర్ చేయలేకపోతున్నావు నాకు అర్థం కావట్లేదు. నీ అత్యుత్సాహం ఏంది? లేదా మీ సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్పీ గారు, మంత్రి గారు వద్దన్నారా? లేదా మానవతా దృక్పథంతో ఎవరైనా ఆలోచించండి ప్రజలు ఒకసారి. ఈ ఆడియోలో ఎంత బహిర్గతంగా రా చూసుకుందాం, మాల మాల మాల, నా కొడక లంజ కొడక, ప్రతి ఒక్కదానికి ముందు మాల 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 అని నానా విధాలుగా దూషించి దుర్భాషలాడాడు మా కులాన్ని. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ ఆడియో వైరల్ అవుతుంటే ఇంతవరకు డిఎస్పి గారికి, ఎస్ఐ సిఐ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి అందరికీ నా లెటర్ ప్యాడ్ మీద మరి రాసి ఫిర్యాదులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు అతని మీద, నిందితుడి మీద ఈ సింగరాయకొండ ఎస్ఐ గారు ఎందుకు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసును కట్టలేకపోతున్నాడు? దీనికి గల కారణాలు ఏంది? ఇది మాకు ఈ విధంగా అవమానిస్తే, అగౌరవపరిస్తే కేసులు కట్టరా? దీని విషయంలో మేము వెనకదగ్గే ప్రస ప్రసక్తే లేదు. మరి తారాస్థాయికి తీసుకెళ్తాం దీన్ని. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ధర్నాకు కూడా ప్రకటిస్తానని తెలియజేస్తున్నాను.